శివాజీ చౌక్ మీదుగా మన రోడ్ షో.
అరుణమ్మకే ఓటేద్దాం, అభివృద్ధికి పట్టం కడుదాం. అరుణమ్మతోనే అభివృద్ధి, కమలంతోనే వికాసం.
లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ నిర్మాణం జరిగితేనే మన షాద్ నగర్కి నీళ్లు వస్తాయి. ఆ నీళ్లు తీసుకొచ్చేటటువంటి ధైర్యం దమ్మున్నది కేవలం అరుణక్క గారికి అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాము. అలాంటి అరుణక్కను పోయిన సంవత్సరం కేవలం యాభై ఐదు వేల ఓటు తక్కువ ఓటుతో ఓడగొట్టుకున్నాం. ఇక్కడ షాద్ నగర్ లో కూడా ఆ రోజు ఇంతమంది లేము, కానీ నలభై మూడు వేల ఓట్లు ఇక్కడ నుంచి మనం షాద్ నగర్ నుంచి అక్కకు ఓటేశాం. ఈసారి ఇక షాద్ నగర్ నుంచి లక్షకు పైన అక్కకు ఓటేసి అందరూ కూడా గెలిపియాలని చెప్పేసి మీ అందరూ కూడా ఒక్కసారి చప్పట్లతో అక్కకు మద్దతు ఇవ్వాలని చెప్పేసి ఆ యొక్క విశ్వాసాన్ని మీరందరూ కూడా కల్పించాలని చెప్పేసి కోరుకుంటూ.
ఈరోజు మా అక్క సోదరి అరుణమ్మ పాలమూరు పార్లమెంట్ అభ్యర్థిగా ఇక్కడికి ప్రచారం రావడం జరిగింది. అందులో భాగంగా శ్రీమతి నవనీత్ కౌర్ గారు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన అశేషమైన జనము, యువకులు, అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అక్కలందరికీ ఒక మాట చెప్పదలుచుకున్నా. అమ్మ, మీ అందరూ మొన్న నాకు ముప్పై నలభై వేల ఓట్లు వేసిరు సింగిల్ గా. సింహం ఎప్పుడైనా సింగిల్ గానే వస్తుంది. ఈ శివంగి, ఈమె ఈమె ఈ శివంగి, మా అక్క ఒక శివంగి. ఈ శివంగి కూడా సింగిల్ గానే రేవంత్ రెడ్డిని బొంద పెడుతుంది, సింగిల్ గానే రేవంత్ రెడ్డిని బొంద పెడుతుంది. యాది పెట్టుకోండి. రేవంత్ రెడ్డి, నువ్వేమన్నావు ఇలా కొడంగల్ మీటింగ్ లో? ఒక ఆడపిల్లని పట్టుకొని, ఆత్మగౌరవం ఉన్న ఆడపిల్లని పట్టుకొని అడ్డగోలుగా మాట్లాడు. గుర్తుంచుకో, ఇదే మహిళల కోసం పోరాటం మొదలుపెట్టింది అలా అరుణమ్మ. ఈ గడ్డ మించి చెప్తున్నా, ఇక ముందు ప్రతి శక్తి, ప్రతి ఆడపిల్ల.